డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖున అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా చాలా శక్తివంతమైనది. ఈ రోజున tularashi వారు ఎక్కడ ఉన్నా సరే సాయంత్రం ఆరు నుంచి పన్నెండు గంటల లోపు ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే tularashi వారిపై ఉన్నటువంటి నరదృష్టి, అలాగే tularashi వారి మీద కొన్ని రకాలైనటువంటి పితృదోషాలు, పితృశాపాలు, ఇలా కొన్ని రకాలైనటువంటి ఎక్కువగా సమస్యలతో వీరు చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. మీరు పట్టించుకోవట్లేదేమో కానీ మీ మీద దిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. tularashi వారి మీద ఇరుగు పొరుగు వారి యొక్క ఏడుపులు, ఇళ్ళ ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క చూపులు కావచ్చు, బంధువుల ఏడుపులు, నలుగురిలో అంటే మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా మీకు మీరు ఎవరైతే తెలిసి ఉంటారో అలాంటి వారంతా కూడా మీ మీద ఏడుస్తున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క ఎదుగుదలను చూడలేక ఏమాత్రం కూడా మీరు సాధించినవి వాళ్ళు సాధించలేక ఎన్నో రకాలుగా మీ మీద పడి ఏడుస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి అలాంటి చెడునంతటినీ కూడా తీసేసుకోవటానికి ఈ డిసెంబర్ పంతొమ్మిదో పంతొమ్మిదవ తారీఖున వచ్చే అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. ఇది ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి చివరి అమావాస్య. కాబట్టి ఏదైనా అంటే ఏడుపులు కావచ్చు, నరదిష్టి కావచ్చు, నరఘోష కావచ్చు, శత్రువులు మీకు ఏదన్నా తెచ్చిపెట్టే సమస్యలు కావచ్చు, ఇలాంటివన్నీ తొలగించుకొని మీరు నూతన సంవత్సరంలోకి తాజాగా అడుగు పెట్టడానికి ఇంతకన్నా మంచి రోజు అనేది మళ్ళీ రాదు. ఈ దిష్టి అంతా తీసేసుకుంటేనే మీకు కొత్త సంవత్సరం అంతా మళ్ళీ సక్సెస్ఫుల్గా ఉంటుందన్నమాట. కాబట్టి tularashi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. దానికి ముందు ఒక్కసారి ఇది వినండి. ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ శివరామరాజు గారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విద్య, ఉద్యోగం, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యకైనా ఖచ్చితమైన పరిహారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి గురువుగారికి. గురువుగారి phone number nine one two one double two six nine two zero. ఈ నెంబర్కు ఫోన్ చేస్తే మీ ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు. కాబట్టి నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ యొక్క సమస్యల నుంచి బయటపడగలరు. ఇక tularashi వారి విషయానికి వస్తే వీరిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఒక గ్రహం అన్నమాట. ఈ శుక్రగ్రహము యొక్క అనుగ్రహం అనేది ఉండటం సామాన్యమైన విషయం కాదండి. కాబట్టి మీరు చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, తిరుగులేని రాజయోగము, ఆస్తి, అంతస్తు, సంపద, ఇలాంటివన్నీ కూడా మీ కిందకు వస్తాయన్నమాట. మీ రాశి పరంగా కష్టాలు ఎక్కువైతే ఉండొచ్చేమో కానీ కానీ అదృష్టం మాత్రం ఎప్పుడు మీ సొంతమే అవుతుంది. చివరికి కష్టపడిన దానికి అంతకన్నా మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ ప్రతిఫలాన్ని సాధించగలుగుతారు. కాబట్టి ఈ చిన్న వయసులోనే మీరేంటంటే గొప్ప గొప్ప సక్సెస్లను మీ సొంతం చేసుకోగలుగుతారు. నలుగురు ఈర్ష్య పడేలాగా మీ యొక్క లైఫ్ స్టైల్ అనేది ఉంటుందన్నమాట. అంటే మీరు వేసుకునే బట్టలు కావచ్చు, మీరు ఉండే పద్ధతి కావచ్చు, మీరు ఉండే ఇల్లు కావచ్చు, మీరు కుటుంబాన్ని ప్రేమగా చూసుకునే విధానం కావచ్చు, మీ యొక్క పిల్లల పెంపకంలో కావచ్చు, మీ యొక్క హోదా కావచ్చు, దర్జా కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ఏంటంటే గొప్పగా ఉంటుంది మీ ఆలోచన. ఎక్కడా కూడా తగ్గాలి, ఎక్కడైనా రా రాజీ పడటము, కాంప్రమైజ్ అవ్వటం ఇలాంటివి మీకు ఉండవు. జీవితం అంటే ఏంటంటే జీవితాన్ని ఆస్వాదించాలి, కష్టపడాలి, సంపాదించుకోవాలి. ఎక్కడా కూడా మనం అన్నీ చంపుకొని బ్రతకూడదు అని అనుకునే మైండ్ సెట్ మీది కాబట్టి కష్టపడతారు, సుఖము పడతారనమాట. కష్టం వెనకమాల వచ్చే ఆ సుఖాన్ని ఏదైతే ఉంటుందో దాన్ని ఆస్వాదిస్తారు. జనం ఏంటంటే వాళ్ళు చేయలేరు, కష్టపడి వాళ్ళు చేయలేరు, వాళ్ళు అనుకున్న దాన్ని చేరలేరు, అంటే రీచ్ అవ్వలేరు అనమాట. అట్లా కానీ మీ మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మీరు మాటలు కాదు కదా, చేతలు చేసి చూపిస్తున్నారు. ఏదైనా సరే అనుకున్నది చేసి చూపిస్తున్నారు కాబట్టి ఎక్కువగా ఇరుగు పొరుగు వాళ్ళ ఏడుపులు, అందరి యొక్క నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎలాంటివి పెద్దగా పట్టించుకోరు, కానీ కొన్ని కొన్ని సమస్యలు అనేవి మీకు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. దానికి కారణం ఏంటంటే ఏదోలే అని చెప్పి పెద్దగా లైట్ తీసుకుంటారు, పెద్దగా పట్టించుకోరు. ఇలాంటివి ఇలాంటివి మూఢనమ్మకాలని చెప్పేసి మీరు కొట్టి పడేస్తూ ఉంటారనమాట. కానీ మీరు ఎక్కడైనా చూపించుకోండి కావాలంటే, మీ మీద నరదిష్టి ఎక్కువగా ఉందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ నరదిష్టి నుంచి బయటపడటం కోసము మిగిలిన రోజుల కన్నా కూడా అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ నరదిష్టి వల్ల మీకు ఇంకా కొన్ని అడ్డంకులు ఉంటున్నాయి. మీ కుటుంబం మీద కూడా ప్రత్యేకమైన చూపు అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వాటిని మీకు తీసేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఏముందలే అని అనుకుంటారు కానీ చాలా ప్రమాదకరమైంది దిష్టి అనేది. అంటే ఎదురుగా నవ్వుతా మాట్లాడుతా పక్కకు వెళ్ళి ఏడుస్తూ ఉంటారు. అంటే పతనం కోసం కొంతమంది అయితే ఏదైనా చెడు ప్రయోగాలు కూడా మనుషుల మీద, ఇళ్ళ మీద చేపించే అవకాశాలు ఉంటాయి. చూడలేని వాళ్ళు మరి అలాంటి వాళ్ళు కొంతమంది చేపిస్తూ ఉంటారు. అలాంటివన్నీ తొలగించుకోవటానికి ఈ సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య కాబట్టి ఇది చాలా పవర్ఫుల్గా వస్తుంది. ఈ అమావాస్య తీసేసుకోవటానికి, అంటే అమావాస్య రోజున దిష్టిని తీసేసుకోవటానికి, మీకున్నటువంటి చెడుని తీసేసుకోవటానికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంతకన్నా మంచి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. చెడుని తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి అమావాస్య చాలా పవర్ఫుల్ అనమాట. ఇలాంటి అమావాస్య కోసం పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు, వేద పండితులు, మన పూర్వీకులు కావచ్చు, ఇలాంటి వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు.
ఎందుకంటే విడి రోజుల్లో లక్ష తొంభై చేసినా ఉపయోగం అనేది పెద్దగా ఉండదు. కానీ ఈ రోజున ఒక్కటి చేసినా సరే మంచి రిజల్ట్ అనేది వచ్చిద్ది. మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుందన్నమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ అమావాస్య రోజున పంతొమ్మిదో తారీఖు అమావాస్య వస్తుంది, శుక్రవారంతో కూడా కూడుకొని వచ్చింది. కాబట్టి మీరేంటంటే తెల్లవారుజామున లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత మీరు తలస్నానం చేయాలి. తలస్నానం అంటే షాంపూ పెట్టి రుద్దుకోకూడదు. మామూలుగా తల మీద నీళ్లు పోసుకోండి. అలా పోసుకొని స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత నలుపు రంగు బట్టలు ఆ రోజున వేసుకోవద్దు. అలాగే పొరపాటును కూడా నాన్ వెజ్ అనేది తినొద్దు. తింటే మాత్రం కొన్ని రకాలైనటువంటి కర్మలు మీకు ఇంకా ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. మీ మీద పితృదోషాలు పితృశాపాలు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి అన్నమాట. అంటే ప్రజెంట్ ఉన్న పేరెంట్స్ కూడా ఏంటంటే మిమ్మల్ని అంటే వివాహం కాకముందల ఒక ఎత్తు అయితే వివాహమైన కాడి నుంచి వాళ్ళకి మీకు ఎక్కువగా గొడవలు జరగటం కావచ్చు, ఎక్కువగా మనస్పర్ధలు రావటం, కొంతమందికి అయితే మాటలు కూడా ఆగిపోయి ఉండటము, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఏంటంటే అంటే మొఖాలు చూసినప్పుడు సంతోషం అనేది లేక ఏంటి కర్మ అనుకున్నట్లుగా కొంత నెగిటివిటీ అనేది బాగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. కాబట్టి అది కూడా మీకు అంత మంచిది కాదు. అంటే ఉన్న తల్లిదండ్రుల యొక్క ఏడుపులు, వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు అనేవి మనకు లేకపోయినా పర్వాలేదు, కానీ ఏడుపులు అనేవి ఉండకూడదు. అవి మనల్ని ఎక్కడో ఓ చోట ఖచ్చితంగా పతనం తీస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి తల్లిదండ్రుల యొక్క విషయంలో కూడా మీకు కొన్ని దోషాల నుంచి ఇది తీసేస్తుందన్నమాట. కాబట్టి మీరేం చేస్తారంటే శుభ్రంగా ఇట్లా తలస్నానం చేసేసి నలుపు రంగు బట్టలు వేసుకోకుండా ఇక మిగిలిన ఏ రంగులైనా మీరు వేసుకోవచ్చు. నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు. ఇల్లంతా శుద్ధి చేసుకోండి. గుమ్మానికి వేపాకుల తోరణాలు కట్టుకోండి. ఎందుకంటే అమావాస్య కాబట్టి వేపాకుల తోరణాలు కట్టుకుంటే మంచిది. ఆ రోజున ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి ముందల ఆవు నేతితో దీపం అనేది వెలిగించండి. అమావాస్య అంటే చాలామందికి తెలియని విషయం, కానీ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అమావాస్య రోజున లక్ష్మీదేవికి ఇంట్లో దీపారాధన చేస్తే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీకున్నటువంటి దోషాలు తొలగిపోతాయి. తర్వాత కాకికి కూడా ఒక ముద్ద అన్నం పెట్టండి. కాకి అంటే శనిదేవుడి వాహనము. అలాగే పితృదేవతలు కూడా మనకు కాకుల రూపంలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి పితృదోషాలు పితృశాపాలు ఏదన్నా ఉంటే తొలగిపోవటానికి కాకికి మీరు తినేటప్పుడు ఒక తొలి ముద్ద అన్నము, లేకపోతే నిండు కుండలో అన్నం తీసేసి కాకికి గోడ మీద పెట్టేసేస్తే కాకి దాన్ని తింటుంది. అలాంటప్పుడు శని దోషాలు పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగే తల్లిదండ్రుల విషయంలో కూడా మీరేం మాట్లాడొద్దు. అంటే కొంతమంది ఏంటంటే ఎక్కువ శాతం పిల్లల్ని అంటూ ఉంటారు, కానీ వాళ్ళ యొక్క నోరు కూడా కొంతమందికి పెద్దవాళ్ళది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి అంటే అనుకోనివ్వండి, మీరు మాత్రం తిప్పి ఏమీ అనొద్దు.
దే దేవుడికి అందరం బిడ్డలమేనండి. మనకు తల్లిదండ్రులు బిడ్డలు ఇట్లా, కానీ దేవుడికి మాత్రం అందరం బిడ్డలతోటే సమానం. కాబట్టి తప్పు ఒప్పులు ఏదన్నా ఉంటే భగవంతుడు చూసుకుంటూ ఉంటాడు. కానీ మీరు మాత్రం తిప్పి ఎవరిని కూడా ఏమీ అనొద్దు. మీరు సైలెంట్గా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకా మీరు చేయాల్సిన పరిహారం వచ్చేటప్పటికి ఏంటి అంటే ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి. మీరేం చేస్తారంటే ఆ రోజున ఒక కొబ్బరికాయని తీసుకురండి. ఒక కొబ్బరికాయని తీసుకొచ్చుకొని కొబ్బరికాయకి పీచు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీరు సాయంత్రం సంధ్యా సమయం ఆరు గంటల దగ్గర నుంచి పన్నెండు గంటల లోపు ఆ కొబ్బరికాయని మీరు దండం పెట్టుకొని ఆ కొబ్బరికాయని మీ ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి ఎదురుగా బయట వైపు నుంచొని, లేకపోతే వాకిట్లోనైనా సరే రోడ్డు మీద వాకిలు ఎదురుగా నుంచొని ఆ కొబ్బరికాయని మీ ఇంటి చుట్టూతా కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు శుభ్రంగా దిష్టి పోవాలి, ఇరుగు పొరుగు వాళ్ళ యొక్క ఏడుపులు పోవాలి, ఇలాంటివన్నీ కూడా నశించిపోవాలి, మా మీద ఈ చూపులన్నీ కూడా పోవాలి అని చెప్పేసేసి తిప్పేసేసుకొని ఆ కొబ్బరికాయని ముక్కలు ముక్కలు అయ్యేటట్లుగా పగలగొట్టేసేసేయండి. ఆ వాకిట్లోనే ఒక పక్కకు పగలగొట్టేసేసేయండి. ఆ కొబ్బరికాయ ఎన్ని ముక్కలుగా పగిలితే మీకు అంత దిష్టి అనేది త్వరగా వెళ్ళిపోయిద్ది అనమాట. నేలకేసి పగలగొట్టేసేసేయండి. ఇలా చేయటం వల్ల ముఖ్యంగా ఈ పరిహారం అనేది కొబ్బరికాయ అనేది చాలా శక్తివంతమైనది. మనం మిగిలిన పండగ రోజుల్లో అయితే దేవుడి ముందలు కొట్టుకుంటాము. మనకి ఇది అమావాస్య రోజు కాబట్టి దేవుడి ముందలకు కొట్టాల్సిన పని లేదు. లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించుకొని ఈ కొబ్బరికాయని మాత్రం సాయంత్రం సంధ్యా సమయంలో మీ ఇంటి గుమ్మానికి బయట వైపు దిగదూడి చేసి శుభ్రంగా పగలగొట్టేసేసేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఈ నరదిష్టి ఏదైతే ఉందో మీ ఇళ్ళ మీద ఏడుపులు, మీ మీద ఏడుపులు, మీ కుటుంబ సభ్యుల మీద ఏడుపులు, మీ మీద ఏడుపులు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఏడుపుల వల్ల మీకు కొంచెం వాహన ప్రమాదాలు కావచ్చు, కొంచెం నిద్ర నిద్ర పట్టకపోవటము, చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్, కొంచెం డబ్బు సంపాదన పరంగా కాస్త కుస్త కలుసుబాటున్న అడ్డంకులు రావటము, చేయాల్సిన కష్టం కన్నా కూడా ఎక్కువ చేయాల్సి రావటము, అనవసరంగా మాట పడటము, కొంత మాన మానసికంగా డిస్టర్బెన్సెస్ రావటము, కొంచెం అంటే మన అనుకున్న వాళ్ళు అర్థం చేసుకోవటంలో కాస్త లోపాలు రావటం కావచ్చు. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే జీవితం ఏంటంటే ఒక ఇదిగా వెళ్ళిపోతూ ఉంటుంది కానీ తృప్తి ఉంటుంది కానీ కాకపోతే ఎక్కడో ఏదో తెలియని బాధ, అదే ఈ నరదిష్టి వల్ల, ఈ పితృశాపాల వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎలాంటి వాటన్నింటిని తీసేసుకోవటానికి ఈ అమావాస్య అనేది చాలా చాలా మంచిదనమాట. అలాగే మీరు ఈ రోజున ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తీసుకొచ్చుకోండి. ఒక పది రూపాయలు పెట్టి ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే, ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి లక్ష్మీదేవిని మీ ఇంట్లో స్థిర నివాసం ఉంచుకున్నట్లే ఆ ఉప్పును మీరు కాసేపు మీ పూజ దగ్గర పెట్టుకొని, అంటే దేవుడి ముందర పెట్టుకొని మీరు దాన్ని కూరల్లో వాడుకోవచ్చు, దిష్టికి వాడుకోవచ్చు, పరిహారాలకు వాడుకోవచ్చు, ఉప్పు దీపం వెలిగించుకోవచ్చు, ఇట్లా అన్ని రకాలుగా మీరు ఉపయోగించుకోవచ్చు. అమావాస్య రోజు తెచ్చుకున్నారని పట్టింపు ఏమీ ఉండదు.
అలాగే ఇంటి బయట వైపు అంటే గుమ్మం ఎదురుగా కాస్త ఉప్పు పోసేసి దాని మీద దీపం వెలిగించుకోవటము, ఇలాంటి వాటి వల్ల మీకు ఈ శత్రు బాధలు, నరఘోష ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి మీరేంటంటే ప్రత్యేకంగా ఈ అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కనుక మీరు ఆచరించినట్లయితే ఈ దరిద్రాలు ఏదన్నా ఉన్నా కూడా ఇక ఇది చివరి అమావాస్య కాబట్టి ఇక్కడతో ఆగిపోతాయి అన్నమాట. ఇక మీకు కొత్త సంవత్సరం నుంచి కూడా మీరు చాలా సంతోషంగా, మీరు మనకేంటంటే కొత్త సంవత్సరం వచ్చేటప్పటికి మనం ఇంకా కొత్తగా మారాలి, ఈ సంవత్సరం ఇంకా మేము ఎదగాలని చెప్పి ప్రతి మనిషి కూడా అనుకుంటూ ఉంటారు, కొన్ని కొన్ని కలలు కంటూ ఉంటారనమాట. మీరు ఏదై ఏదైతే అనుకుంటున్నారో ఆ కలలను నిజాలు చేసుకోవటానికి ఈ దరిద్రాన్ని ఇక్కడతో ఆపేసేయటానికి ఈ పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి మీరు పాటించడం వలన మీకు తిరుగులేని రాజయోగం అనేది పడుతుందన్నమాట. అలాగే మీకు కుదిరితే గోపూజ కూడా చేసుకోండి. గోవుకు ఆహారంగా ఏదన్నా పచ్చిగడ్డిని తినిపించటం కానీ, గోమాతను తాగటం కానీ ఇలాంటివి చేయండి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఏదైనా పంతులకి, అంటే మనకు గుళ్ళో పంతులు ఉంటారు కదండి బ్రాహ్మణులు, వాళ్ళకు నల్ల నువ్వులు దానం ఇవ్వండి. అలా నల్ల నువ్వులు దానం ఇవ్వటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి ఆ యొక్క శని దోషాల నుంచి, ఏలినాటి శని నుంచి, ఈ పితృదోషాల నుంచి, వీటన్నింటి నుంచి కూడా పూర్తిగా బయటపడగలుగుతారు. చెడు ఏదన్నా ఉంటే అంతటితో వెళ్ళిపోతుంది. బ్రాహ్మణులకి ఇవ్వటం వలన మీకు ఇంకా మంచి శుభ ఫలితం అనేది కలుగుతుంది. ఇంకా ఈ రోజున ఏంటంటే పొరపాటును కూడా ఇంటికి నూనె ప్యాకెట్లు తెచ్చుకోవటం కానివ్వండి, ఏదన్నా షూస్ చెప్పులు కొనుక్కొచ్చుకోవటం కానివ్వండి, నలుపు రంగులో ఉన్నటువంటి వస్తువులు ఏదన్నా కొనుక్కొచ్చుకోవటం కానివ్వండి, తలకు నూనె రాసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటం, మగవాళ్ళు అయితే షేవింగ్ చేసుకోవటం కానివ్వండి, ఇలాంటి పొరపాట్లు అనేవి ఏమాత్రం కూడా చేయొద్దు. తలకు నూనె అసలు రాసుకోవద్దు, ఆయుష్ అనేది తగ్గిద్ది అనమాట. అమావాస్య రోజున ఏంటంటే కొన్ని అమృత ఘడియలు ఉంటాయి, అలాగే కొంత అంటే రాక్షస ఘడియలు కూడా ఉంటాయి అన్నమాట. అలాంటి రోజు మనం చాలా పవిత్రంగా, ఎందుకంటే ఈ రోజున చేసే పూజల పరిహారాలు అనేవి మనకు ఫలించేది. అందుకే ఈ రోజున ఏంటంటే భూమి మీద లక్ష్మీదేవి తిరుగుతుందని, అలాగే కొన్ని రకాలైనటువంటి కిరణాలు కూడా ఈ భూమి మీద సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి మనం చేసింది చేసినట్లుగా, అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుందన్నమాట. ఇంకా కొంతమందికి చూసినట్లయితే ఈ అమావాస్య రోజుల్లో మానసిక స్థితి అనేది బాగోదు, భయపడుతూ ఉంటారు. అంటే వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకోవటం, వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకోవటం, ఇలాంటివి ఏంటంటే ఆ యొక్క కిరణాల ప్రభావం వలన అలా జరుగుతుందనమాట. అలాంటి స్థితిలో ఏదన్నా ఉన్నా కూడా, అంటే వాళ్ళు ఎన్నో రకాల ప్రయోగాలు చేసినా కూడా వాటి నుంచి బయ బయటపడలేరు. పిల్లలకు జ్వరాలు వచ్చేస్తూ ఉంటాయి, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివి ఏదన్నా ఉన్నా కూడా మీరు చేసే ఈ చిన్న చిన్న పరిహార పరిహారాల వల్ల అలాంటి వాటి నుంచి చాలా తేలిగ్గా బయటపడగలుగుతారు. అదేవిధంగా మీరేంటంటే ఆ రోజున దూర ప్రయాణాలు కూడా ఏది పెట్టుకోవద్దు, అంటే ప్రయాణాలు చేయకుండా ఉండటమే మంచిదనమాట. ప్రయాణాలు ప్రయాణాల్లో గట్టిగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. మరీ తప్పదు అని అనుకుంటే మాత్రం ఒక నిమ్మకాయని తీసుకొని పూజ చేసుకొని ఆ నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని మీ పని పూర్తయిన తర్వాత వచ్చేటప్పుడు మీ తల చుట్టూ మూడు సార్లు తిప్పేసేసుకుని ఆ నిమ్మకాయ నాడే పడేసేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేసేయండి, తప్పదు అని అనుకుంటే. కాబట్టి ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా చెప్పులు బయట విడిచినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. మీరు అవ్వచ్చు, మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు. ఎందుకంటే ఈ అమావాస్య తిథుల్లో చాలామంది కూడా రోడ్ల మీద నిమ్మకాయలు తిప్పేసేసుకొని పడేసేయటము, ఎర్ర నీళ్ళు తిప్పేసేసుకొని పోయటము, ఇట్లాగే కొబ్బరికాయలు పగలగొట్టడం కావచ్చు, ఇట్లా ఎవరికి తగ్గవి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఉప్పు తీసేసుకోవటము, వెంట్రుకలు తీసేసుకోవటం, ఎండుమిరపకాయలు తీసేసుకోవటం చాలా చేస్తూ ఉంటారనమాట. ఆ చెడు ఏంటంటే మీ కాళ్ళ వెంట వచ్చి ఆ ఇబ్బందులన్నీ మీకు చుట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాళ్ళు కడుక్కొని రండి చాలు, అవంతా కూడా ఆ నీటితో కడుక్కుపోతాయి అన్నమాట. కాబట్టి చక్కగా మీరేంటంటే ఈ పరిహారాలు చేసుకోండి. కొత్త సంవత్సరం నూతన ఉత్సాహంతో, నూతన ఉత్తేజంతో, నిండు నూరేళ్ళ ఆయుష్తో, అష్టైశ్వర్యాలతో మీరు అడుగు పెట్టడం, మీకు మంచిగా కలిసి రావటము, లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండటం, ఈ ఏడుపులన్నిటికి కూడా చెక్ పెట్టేసేయండి. ఇలా ఇలా చేయటం వల్ల మీకంతా కూడా కొత్త సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు అనుకున్న దానికి వంద రెట్లు ఎక్కువగా సంపాదించుకోగలుగుతారు. కాబట్టి ఇక మీరేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు చాలా అదృష్టవంతులు. మీ రాశి ప్రకారం మీరు చాలా తిరుగులేని రాజయోగం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి, ఏంటి, ఎలాంటి పరిహారాలు ఆచరించాలి, ఏం చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది tularashi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే కామెంట్ చేయటం వలన మీకు అంతా కూడా శుభం కలుగుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. మీ ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మాకు కూడా కాస్త మోటివేషన్ ఇస్తారని చెప్పి కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.